ఏమమ్మా బాగుండవా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
కాదు, వాళ్ళు ఏళ్ళ కింద చేను అంతా మేపిండావంట.
యాదవా
అత అంజనా గుడి వెనకల్లా
ఎవరు కంచెట్లో
చక్రపొలవే ఉండాయి పో. ఆమె చెట్లును ఆడాడ కింద చెట్లు ఉండాయా మేపిండావంటే ఎలా పట్టుకుపోతారులే కుర్ర వల్ల. లేదా
మనిషి చూడటానికి బొఫంలా ఉన్న షార్పే.
నువ్వు మేపిండావు కదా దానికే. ఏంటికి మేపల్లయ్యా నువ్వు? బాగా మేపల్లా పట్టుకొని బయట చేనులే తోలుపోతే ఎట్లా
ఏ అరవకు పిచ్చోన్లాగా.
అమ్మా?
ఆడిపోయింది
ఏంటికి మేపుతావా?
ఇంకా
ఏం కొడతావేమే? వాళ్ళు పట్టుకుపోతారులే కుర్రా.
ఎడా యాదవ్ మన చెప్తున్నా యాదవ్ మన చెప్తున్నా
నువ్వు చేను మేపిండే దానికి.
అబ్బా అబ్బా,
ఓ ఆంజనేయ స్వామి గుడి వెనకాల కింద చెట్లు ఆమె చెట్లు ఉంటే అంతా మేపిండావు. వాళ్ళు పద్దున వచ్చిండ్రు ఇందాక, లేకపోదు నువ్వు. యాల అట్లా మేపేది?
ఏదో తేడాగా ఉందండి.
ఇక్కడే కుర్ర ఇక్కడే వాళ్ళకి పట్టిద్దాం మేపిన దానికి.
ఊరా
ఏం చేస్తావు ఇక్కడే? అయ్యా ఇయ్య పో కుర్ర ఇక్కడే.
ఎలా
మీ చేను మేపిండి దానికి వాళ్ళు వచ్చి పంచాయతీ చేస్తారు. నీ
ఎవరు ఎవరు లెక్క యావ చక్ర చక్రపల్లి
చక్రపల్లి ఆమె ఆడుంది ఆంజనేయ స్వామి గుడి వెనకాల.
పుచ్చుకొని అనుకొని కొడతావా?
ఓహో, ఇట్లా బాగా మేతాలని కింద చెట్లు ఎక్కడ చేసిండవేమే
ఈ పద్ధతి కూడా తను కోయలేక ఈ హోరా
యాకోయిలకే దీంట్లో ఏంది?
గంగో గడ్డ
ఈరోజు కాదు నిన్న.
నిన్న
ఇక్కడే హావి.
ఏదో చూడుగా
అయ్యా ఏం కొట్టే కొత్త తే తే
తీసుకో.
ఇయ్య బో కెట్టే వెళ్ళమా కెట్టేయమని చెప్పి ఫోన్ చేస్తే పిల్లోడు ఈడ ఈడున్నాడంటే ఫస్ట్ ఫస్ట్ జువాలు కట్టేసేయి వస్తాను నేను అని.
బంగారు బీజు బీజో
పోతే పోతే ఆవు చేను మేపింటే బీంచావంట
యాదమే వినప్ప ఎవరు పనవా చెప్తూ నీ అని యక్క చెప్తూ నీ అని యక్క
గుడి వెనకల్లా. ఓ ఏ ఓ ఏ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అట్లా మాట్లాడతావా?
యామే పూకులే కైచేసదా యాదవా
ఆడు మేపిండవురా. అట్లే శారకు కూడా బిక్కొచ్చిండంట రెండు చీరల.
పూకులు
అట్లే శారకు కూడా బిక్కొచ్చిండంట రెండు చీరల.
పూకులు చేర్లు
ఓహో, యాల అట్లా బిక్కొచ్చేది?
యోధా యోధా చెప్పు యాదవా యాభై యాభై ఎంత యాదవ్ వాళ్ళు
ఆడే పాపన్నోళ్ళ దాంట్లో పాపన్నోళ్ళ దాంట్లో ఇంకా పాపన్న ఉన్నాడు నీకే. ఆడ చేను ఆంజనేయ స్వామి గుడి వెనకల్లా.
పూకులు ఆమె వీడుండే.
ఏంటివే?